Mega power star Ram Charan భార్య ఉపాసన ఈ జనవరి 31న అంటే ఈ రోజే కవలలకు జన్మనివ్వబోతుంది. ప్రస్తుతం అన్ని మీడియా ఛానల్స్లలో ఈ వార్తే వైరల్ గా మారింది. ఈ న్యూస్ మెగా ఫ్యామిలీ సన్నిహితుల నుండి బయటికి రావడంతో అందరిలో ఆసక్తి నెలకొంది. ఆల్రెడీ ram charan upasana దంపతులకు 2023 జూన్ 20న క్లింకారా అనే కూతురు జన్మించింది. ఇప్పుడు ఉపాసన ట్విన్స్ కి జన్మనివ్వబోతుండడంతో మెగా అభిమానులు మాత్రం ఈసారి మెగా వారసులు వస్తున్నారు, సింబాస్ కమ్మింగ్ అంటూ తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీంతో జనవరి 31 యొక్క విశిష్టతపై నెట్టింట్లో మెగా ఫ్యాన్స్ సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. జనవరి 31 తేదీ శనివారం కాగా ఆ రోజు 7:38 వరకు త్రయోదశి ఉంది. ఆ తర్వాత చతుర్దశి తిథి మొదలవుతుంది. దాన్ని శని త్రయోదశిగా పరిగణించడం జరుగుతుంది. శని త్రయోదశి చాలా పవర్ఫుల్ తిథి. శివుడికి కూడా ఎంతో ప్రియమైన తిథి. ఈ రోజంతా పునర్వసు నక్షత్రం ఉండనుంది. ఈ నక్షత్రంలోనే శ్రీరామచంద్రుడు జన్మించాడు. శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామి యొక్క ఆరాధ్య దైవం. ఇటు ఆంజనేయ స్వామి మెగా ఫ్యామిలీ యొక్క ఇష్ట దైవం అనే సంగతి తెలిసిందే. అందుకే మెగా ఫ్యామిలీ ఈ రోజును డెలివరీకి ఎంచుకున్నట్లు రాముడు పుట్టిన నక్షత్రంలోనే మెగా వారసులు కూడా జన్మించబోతున్నారంటూ మెగా ఫ్యాన్స్ తమ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు.